వృషభ రాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఈ నామ సంవత్సరంలో ఏ విధమైన గోచార ఫలితాలు ఉంటాయనేది సశాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఈ వృషభ రాశి కిందకు కృత్తిక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అంటే మూడు పాదాలు అవుతాయి రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మృగశిర ఒకటి రెండు పాదాలు ఇవి ఈ తొమ్మిది పాదాలు కలిసి వృషభ రాశిలోకి వస్తూ ఉన్నాయి వీరికి ఆదాయం పదకొండు వ్యయం ఐదు ఇది బాగుంది ఆరోగ్య మటు ఆదాయ రీచ్గా చెప్పుకున్నా బాగుంది ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఇక్కడ ఆరోగ్య అనారోగ్యాలకు సంబంధించి చెప్పుకున్నప్పటికీ కూడా ఇది బాగానే ఉన్నది కాబట్టి ఈ వృషభ రాశి వారికి ఆదాయ వ్యయాలు వెళ్ళిపోతాయి రాజపూజ్యత ఒకటి గౌరవం మూడు అగౌరవం మూడు రాజ్యపూజత ఒకటి అంటే అగౌరవం ఎక్కువ ఉంది కాబట్టి వీరు కూడా కొంచెం జాగ్రత్తగా మాట్లాడటము అందరితోటి ఎవరితోటి కోపంగా ప్రదర్శిస్తూ మాట్లాడడం కానీ కర్రలేని మాటలు మాట్లాడడం కానీ అనవసరమైన మాటలు మాట్లాడడం కానీ వేవి చేయకుండా మాటను మృదువుగా మితంగా మాట్లాడినట్టయితే చాలా మంచిదని ఒక సూచన ఇకపోతే వీరికి ఈ వృషభ రాశి వారికి జన్మంలోనే గురువు మీకు ఎనిమిదో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంటే ఒక నెల మీద ఎనిమిది రోజులు మాత్రం మీకు జన్మల్లో ఉన్నారు జన్మల్లో ఉన్నప్పుడు గురువు యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది అంటే ఆదాయం తగ్గటము మనసంతా చికాకుగా ఉండటము ఈ విధమైన పరిస్థితులన్నీ కూడా గురు ప్రభావం ఆ విధంగా ఉంటుంది తదుపరి సంవత్సరం అంతా కూడా అంటే తొమ్మిదో తారీఖు మే నెల అక్కడే నుండి మీకు సంవత్సరం అంతం వరకు కూడా చివరి వరకు కూడా మీకు గురువు ద్వితీయ స్థానంలో ఉండటం వల్ల ఆదాయం డబ్బులు ఆదాయం పెరుగుతుంది అలాగే పిల్లలు భార్య కావచ్చు పిల్లలు కావచ్చు వీళ్ళందరూ మీకు అనుకూలంగా గౌరవంగా ఉండటం మీరు చెప్పిన మాటని శిరసా వహించటము ఇట్లాంటివన్నీ ఉంటాయి పిల్లల ప్రవర్తన బాగుంటుంది చదువు బాగుంటుంది మాట బాగుంటుంది ఈ విధమైనటువంటి సత్ఫలితాలన్నీ కూడా వృషభ రాశి వారికి గురుని యొక్క సంచారం వల్ల జరుగుతూ ఉంటుంది ఇకపోతే ఈ వృషభ రాశి వారికి చతుర్థ స్థానంలోకి కేతువు పంచమ స్థానంలో ఉన్నారు పంచమ స్థానం నుంచి మళ్ళా అయిన పదహారవ తారీఖు మే నెల అక్కడ సింహంలోకి ప్రవేశిస్తూ ఉన్నారు సింహంలో ప్రవేశించినా కూడా చతుర్థ స్థానం అవుతోంది కేతువు పంచమ స్థానంలో ఉన్న స్థానంలో ఉన్నా కూడా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలను ఇక్కడ మీకు ఏమవుతుంది అంటే చతుర్థ స్థానంలో ఉన్నప్పుడు ఇంటికి సంబంధించినటువంటి రిపేర్లు కానీ కొనడానికి కొనటం కానీ అనేటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు పూర్తి చేసుకోలేరు అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళు ఇల్లు కొని స్థలాలు కొని అమ్మేటటువంటి వారు ఎవరైనా ఉన్నట్టయితే వారికి ఈ సంవత్సరంలో కేతువు అనుకూలమైన ఫలితాలు ఇవ్వరు స్థాన సంచారం వల్ల ఇక పంచమ స్థానంలో కొద్ది రోజులు ఉన్నారు కాబట్టి అక్కడ పిల్లల మీద చదువు మీద కొంచెం దెబ్బ పడుతూ ఉంటుంది అది కేవలం ఒక నెల పదిహేను రోజులు మాత్రమే తదుపరి అంతా కూడా చతుర్థంలో జరుగుతూ ఉంటుంది ఇకపోతే భాగ్య శని యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే శని యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే దశమ స్థానంలో సంచారం ఒక పదిహేడు రోజులు మాత్రం ఉంటుంది పదిహేడు రోజులు మాత్రమే మనకి ఉన్నారు కాబట్టి ఆ దశమ స్థానంలో ఉద్యోగంలో ఒక చిన్నపాటి ఇబ్బందులు ఎదుర్పడుతుంది తదుపరి ఏకాదశి అయినటువంటి మీనంలోకి ప్రవేశిస్తూ ఉన్నారు ఏకాదశిలో ప్రవేశించినటువంటి శని భగవానుడు మీకు చాలా మంచి ఫలితాలను కలగజేస్తారు ఆదాయం పెరుగుతుంది లాభం పెరుగుతుంది గౌరవం పెరుగుతుంది ధనంతో పాటు అనేకం వస్తూ ఉంటాయండి ఒకటేంటి ఆ వ్యవహార నైపుణ్యం పెరుగుతుంది ఈ అందరూ సహకారం జరుగుతూ ఉంటుంది ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా ప్రాణం బాగుంటుంది హాయిగా అనిపిస్తుంది జీవితం అంతా కూడా ఆ విధమైన ఫలితాలని శని భగవానులు ఏకాదశ స్థానంలో సంచారం జరుగుతుంది ఇకపోతే రాహు యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే ఏకాదశ స్థానంలో నెల పదిహేను రోజుల పాటు ఉన్నారు అంటే మేనంలో ఉంటారు అక్కడ ఆ ప నెల పదిహేను రోజులు మీకు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఆయన మీకు కలగజేస్తారు ఏకాదశి స్థానం అదే ధన ఆదాయం పెరుగుతుంది గౌరవం పెరుగుతుంది ఈ విధమైన వ్యవహార నైపుణ్యాలు అన్ని రాహు శని ఏదైతే చేస్తున్నారో అన్ని పనులు కూడా అంత సహాయ సహకారాలు రాహు కూడా నెల పదిహేను రోజులు తదుపరి ఆయన సహజ సిద్ధమైనటువంటి వ్యతిరేక దిశ ప్రయాణం వలన మీకు ఏమవుతుందంటే దశమ స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు స్థానంలో ప్రవేశించడం ద్వారా రాహు కలిగేటి ఏంటంటే మీ వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మీకు అక్కడ అనుకోనిటువంటి ఈ అప్ అండ్ డౌన్స్ అంటే ఎత్తు పల్లాలు ఎదురు చూడాల్సి వస్తుంది మీరు అనుకోరు సమ్ టైమ్స్ మీరు చాలా బాగా చేసేవా అంటారు రెండు ప్రమో రెండు ఇంగ్రిమెంట్లు కలపడం జరగవచ్చు లేదా ప్రమోషన్ ఇవ్వచ్చు లేదా పైన వాడి గబ్గలు కింద పడిపోవచ్చు ఈ విధంగా ఉద్యోగంలో ఈ ఎత్తు పల్లాలు చవి చూడవలసి ఉంటుంది రాహు చేసే పని ఆ విధంగా దశమ స్థానం సంచారం ఆ విధమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తూ ఉంటుంది అందుచేత ఈ రాశి వారు ముఖ్యంగా ఈ ఈ కేతువుకి మాత్రం ఏదైనా చేయ ఎందుకంటే అక్కడ సంవత్సరం అంతా పాటు ఉన్నారు అవి ఉన్న పూర్తిగా ఎందుకంటే నెల పదిహేను రోజులు కూడా మనకి ఆయన దగ్గర నుంచి మార్చిన ఏమీ లేదు కాబట్టి మీరు కేతుకి ఏదో ఒకటి చేసుకుంటే మంచిది అంటే జాపం చేసుకోవటం లేకపోతే ఉలవలు దానం ఇవ్వటం లేదా ప్రతి ఏది ఏమైనప్పటికీ కూడా ప్రతిసారి మనం చెప్పుకుంటున్నట్టుగా నవగ్రహాలకు సంబంధించి ఏదో ఒకటి బీజాక్షరాలు కావచ్చు ప్రకాశక మంత్రాలు కావచ్చు లేదా గాయత్రి కావచ్చు లేదు ఆదిత్యాయ స్వామయ మంగళ లేదా పంచాంగంలో మనకి శ్లోకాలు ఆ శ్లోకం కానీ చదువుకోవచ్చు విష్ణు శాస్త్రం చదువుకోవచ్చు అది సుందరకాన పారాయణించచ్చు ఈశ్వరుడికి అభిషేకం చేసుకోవచ్చు ఇవి అనేక రకాలైనటువంటి రెమెడీస్ ఉన్నాయి వాటికి అవన్నీ ఏదో ఒకటి చేసుకోండి ఆ కేతు యొక్క దుష్ప్రభావాన్ని బాగా తగ్గించుకోండి జీవితం అంతా సాఫీగా జరిగే అవకాశం ఉన్నది ఎందుకంటే మీకు ఇక్కడ ఆ గురు యొక్క బలం బాగున్నది అలాగే మీకు శని యొక్క ప్రభావం కూడా చాలా బాగున్నది రాహు బాగున్నాడు కాబట్టి కొద్ది రోజులు తర్వాత మళ్ళీ దశంలోకి వచ్చాక బాగలేదు కానీ మొత్తం మీద శుభాశుభయుక్తంగా ఉంటుంది శుభాశుభ ఫలితాలన్నీ ఇస్తూ ఉన్నారు అన్ని గ్రహాలు అందుచేత ఈ మీరు రోజు నవగ్రహ మంత్రాన్ని పఠించండి లేదా దానికి ప్రత్యామ్నాయంగా అనేక రకాలు చెప్పబడ్డాయి ఏ చేసినప్పటికీ కూడా మీకు చాలా బాగుంటుంది శుభం రాశి వారికి విశ్వాసు నామ సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది సశాస్త్రీ విని పద్ధతిలో తెలుసుకునేటట్టు ప్రయత్నం చేద్దాము ఈ మీనరాశి కిందకి ఏ ఏ నక్షత్రాల వారు చెందుతారు అనేటువంటి చూసుకున్నట్టయితే పూర్వమాత్ర నాలుగవ పాదం ఉత్తరా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఈ తొమ్మిది పాదాలు ఈ మూడు నక్షత్రాలు కలిపి మీనరాశికి చెందినవారు అవుతారు ఇక్కడ వీరికి ఆదాయ వ్యయాలు చూసుకున్నట్టయితే ఆదాయం ఐదు వ్యయం కూడా ఐదే ఉంది అది పెద్ద సమస్య అంటే మనం ధనరీత్యా తీసుకున్నా సరే మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఇక్కడ ఇది ఆరోగ్యానికి సంబంధించిందని చెప్పేసి ఒక శాస్త్రవచన ఉన్నది అది కూడా చెప్పడం జరిగింది ఆ విధంగా తీసుకున్నా కూడా ఇక్కడ మనకి ఆరోగ్య విషయంలో అది ఆదాయము వ్యం కూడా సమానంగా ఉండడం ద్వారా మనకి పెద్ద సమస్య ఏమి కాదు కాకపోతే గౌరవము మూడు అగౌరవం ఒకటి అంటే అది ఇది కూడా పర్వాలేదు ఈ విధంగా రెండు చక్కగానే ఉన్నట్టుగానే మనం భావించుకోవాలి కాకపోతే ఈ రాశుల ద్వారా వచ్చేటటువంటి గోచ ఫలితాలు ఏ విధంగా ఉంటాయని చూసుకున్నట్టయితే మీన రాశి వారికి జన్మంలోనే వీరు కూడా ఏనాటి శని కిందకే వస్తారు శని ప్రవేశం ఉన్నది ఎప్పుడంటే శని భగవానుడు పదిహేడో తారీఖు ఏప్రిల్ నెల అంతా కూడా అంటే నెల అంతా కాదు పదిహేడో తారీఖు వరకు వెయ్యిల్లో ఉన్నారు అక్కడ నుంచి ఆయన రుజుమార్గంలో పయ పయనించి వీణల్లో సంచరిస్తూ చేస్తూ ఉన్నారు అందుచేత ఏలు నడిచిన ప్రభావం ఇక్కడ ఏయుల్లోనూ ఉన్నా అదే ప్రభావం ఏలు ప్రభావమే ప్రభావం జన్మల్లోకి అదే ప్రభావం తద్వారా బాగా బద్ధకము ఏ పని చెయ్యాలన్నా కూడా హుషారు లేకపోవటము ప్రయత్నం చేసినా ఏ పని ముందుకు వెళ్ళకపోవటము అలాగే ఆలోచన ద్వారా మార్పులు అంటే కొంచెం నెగిటివ్ థాట్స్ ఎక్కువ చే అవకాశం అంటే వ్యతిరేక భావాలు అవి అలాగే ప్రవర్తనలో తేడా ఇటువంటివన్నీ కూడా కొంచెం అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా బాగా ప్రకోపించేటటువంటి కాలంగా మనం చెప్పుకోవాలి శని భగవాన్ గురించి కాకపోతే రాహుగ్రహం కూడా రాశిలో జన్మంలోనే ఉన్నది ఇక్కడ ఎంతవరకు అంటే రాహు పదహారవ తారీఖు మే నెల వరకు అక్కడ ఉంటారు ఆ తదుపరి వ్యయ స్థానంలో కూర్చు ఉన్నారు అంటే ఆయన ఎప్పుడూ కూడా ఒక్కరి గతిలోనే సంచారం చేస్తూ ఉంటారు కాబట్టి వీరంలోంచి కుంభంలో వెనక్కు వచ్చాడు అనమాట ఆయన అక్కడ సంవత్సరం పాకుంటారు సంవత్సరం నెర పాటు ఉంటారు ఇక్కడ మొత్తం మీద రాహు కూడా జన్మల్లోనూ వేయుల్లోను శని కూడా జన్మల్లోను వేయుల్లోను ఈ విధమైన పరిస్థితి ద్వారా ఇక్కడ మీకు శని వలన గానీ రాహు వలన కానీ ఏ విధమైనటువంటి శుభ ఫలితములు కలగలేరవు అందుచేత ఇక్కడ వేయుల్లో ఉన్నప్పుడు డబ్బు ఖర్చు అవి జరుగుతూ ఉంటాయి ఇక జన్మంలో ఉన్నప్పుడు గాయాలు అవటము ఇలాగే రాహు వల్ల దోమలు బల్లులు తేళ్ళు జీలు ఇట్లాంటి వల్ల కూడా ఉండే అవకాశం ఉంటుంది ఆలోచన ధోరణి బాగుండదు కామ క్రోధ లోహ మోహం మహమాశ్చర్యాలన్నీ కూడా విజృంభించే అవకాశం రాహు వల్ల కలుగుతూ ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి ఇక్కడ జరుగుతూ ఉన్నాయి శని రాహుల వల్ల ఇకపోతే తృతీయంలో గురువు యొక్క సంచారం ఒక నెల అంటే ఐదో తారీ ఐదో నెల ఎనిమిదో తారీఖు వరకు అంటే ఒక ఒక నెల ఎనిమిది రోజుల పాటు తృతీయంలో సంచారం ఆ మూడు ఆ తృతీయంలో సంచారం శుభ ఫలితములను ఇవ్వజాలదు తదుపరి చతుర్థమైనటువంటి విధుల్లో ప్రవేశిస్తూ ఉన్నారు అక్కడ కూడా ఏ విధమైనటువంటి శుభ ఫలిత ఫలితములను ఇవ్వజాలరు గురు ప్రభావం కూడా ఏమీ అనుకూలమైన పరిస్థితి లేదు ఇకపోతే కేతువు సప్తమంలో అంటే కన్యలో కొద్ది రోజుల పాటు అంటే పదహారో తారీఖు ఐదో నెల అంటే ఇంచమించగా నెలన్నర ఇక్కడ సంచారం చేస్తూ ఉన్నారు సప్తమ స్థానంలో అక్కడ మీకు భార్యాభర్తల మధ్యన ఒక జాయింట్ వ్యాపారమో వ్యవసాయమో లేకపోతే ఏదో వృత్తిలో జాయింట్గా చేసేటటువంటి వారి మధ్య కూడా అభిప్రాయ భేదాలు చే అవకాశం ఉంటుంది ఇక తదుపరి సహజంగానే వక్రగతి కాబట్టి కేతువు కూడా ఆయన ఆరో స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు షట్ షష్టమ స్థానంలో ప్రవేశించిన తర్వాత ఆయన మాత్రం సంవత్సరం అంతా అక్కడే ఉంటారు ఆ నెల పదిహేను రోజులు వదిలేస్తే మీకు పది నెల పదిహేను రోజుల పాటు మీకు అనుకూలమైనటువంటి ఫలితాలే మనకి కేతువు అనుకూలని ఫలితాలు ఇస్తాడు తద్వారా ఏంటంటే అప్పులు పుట్టడం అలాగే శత్రువులు మిత్రులుగా మారటమని ఈ విధమైనటువంటి మంచి ఇదే ఇల్లు కొనుక్కోవటానికో గృహ గృహానికి కొనుక్కోవటానికో లేకపోతే వైద్య నిమిత్తమో లేకపోతే పిల్లల అబ్రాడ్ అంటే విదేశీ యానం కోసము ఇదేనుకో మీరు కొత్త మీద గట్టిగానే ప్రయత్నం చేస్తున్నారు ఆ ప్రయత్నం నెరవేరుతుంది మీరు అప్పు ఆ డబ్బు కూడా సద్వినియోగం అవుతుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కేతు వల్ల కలుగుతూ ఉన్నాయి లేదు మీరు ఎవరికైనా అప్పు బాకీ ఉన్నారు ఇప్పటి నుంచో తీర్చాల లేకపోతున్నారు వడ్డిగా కట్టుకుంటూ ఉన్నారు అది తలకు మించిన భారం అవుతూనే ఉంది ఈ సందర్భంలో ఆరో స్థానంలో కేతు సంచారం చేస్తున్నారు చేతు ఆరో సంస్ సంచారం చేస్తున్నారు కాబట్టి ఈ మీనరాశి వారు వారి అప్పు తీర్చేసి అమ్మయ్య తల్లం పొద్దులింద్ర అనుకుని హాయిగా ఊపిరి పీల్చుకునేటువంటి పరిస్థితులన్నీ కూడా కేతు ప్రభావం వల్ల ఏర్పడే అవకాశం ఉంది అయితే ఇక్కడ మీకు కేతువు తప్పితే శని గాని రాహు గాని గురువు గాని యోగించటం లేదు చాలా గ్రహాలన్నీ కూడా ప్రతికూలంగానే ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ చిన్న గ్రహాలు అనేవి మనకు తెలుస్తున్నదే కదండి మొత్తం మీద గోచారంలో ఎక్కువ రాసుల్లో శుభ ఫలితాలు ఇచ్చేటువంటి గ్రహం పది రాసుల్లో శుభగ్రహాలు ఇచ్చే ఫలితం ఒక గ్రహం శుక్రుడు అలాగే ఏడు రాసుల్లో శుభ ఫలితాలు ఇచ్చేటటువంటి గ్రహం బుధుడు మిగతా గ్రహాలన్నీ కూడా మూడు స్థానాలు అట్లా ఉంటాయి నాలుగు స్థానాలు ఇంతకు మించి ఇచ్చేటట్టు ఏం లేవు కాబట్టి ఇది కేవలం గోచారం ఇది మీ వ్యక్తిగతం కాదు రాశిగతమైనటువంటిదే కాబట్టి దీన్ని చూసి మీరు కంగారు పడాల్సిన పని లేదండి మీ వ్యక్తిగత జాతకాన్ని మా చేత రాయించుకోవచ్చు లేదా నిష్ణాత లేని వారి ఎవరి చేతనో రాయించుకోండి దానికి మీ గోచార ఫలితాన్ని సమన్వయం చేసుకొని చూసుకోండి అప్పుడు మంచి రిజల్ట్స్ వస్తాయి మిమ్మల్ని భయభ్రాంతులు చేయటం కానీ లేదా అత్యవక్తులు చెప్పి మిమ్మల్ని ఉత్సాహపరి చేయటం ఏముండదు ఉండదు జరిగేది ఉండదు రేపు ఎవరో కోట్లు ఇచ్చేస్తాయి మీకు ఏదో అమ్మాయి మీకు వినడానికి బాగానే ఉంటుంది అక్కడ ఏమో జరగదు రెండుసార్లు చెప్తాను మీరు సంతోషపడతారు మూడోసారి ఇదింతైనా జరగనిపోయే వ్యవహారం ఇది పిచ్చి మాటలని మీరే తీసుకారేస్తూ ఉంటారు ఈ విధమైన పరిణామాలన్నీ జరుగుతాయి అందుచేత శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్తాం దానికి మించి ఒక్క మాట కూడా ఎక్స్ట్రా చెప్పడం జరగదు ఇది మీకు దీనికి నచ్చితే మీరు మా ఛానల్ మీరు లైక్ చేయొచ్చు లేకపోతే వదిలేయచ్చు దీని గురించి ఏదో మొబైల్ మీరు అసలు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి బెల్ నొక్కండి ఇవేమీ మేము చెప్పమండి సబ్జెక్ట్ నచ్చితే చేస్తారు లేకపోతే మానేస్తారు యథార్థం తీసుకురావాలి అనే ఉద్దేశంతో పెట్టబడినటువంటిది ఈ ఛానల్ కాబట్టి మీరు ఈ మూడు గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి కాబట్టి అందులో శని మీకు వేళిన శని కాబట్టి శనికి మీ ఆర్థిక సోమతను బట్టి జపశాంతి చేయించుకోవటం మంచిది ఇలాగే రాహు కేతులు కూడా ఏదో సంథింగ్ ధ్యానాలు ఇవ్వటమో లేదా నలభై రోజుల పాటు నవగ్రహాల చుట్టూ తిరగటమో ఏదైనా చేసినట్టయితే మీకు అనుకూలమైన పరిస్థితులు వస్తాయి అలాగే గురు గురువుకి సంబంధించినటువంటి గురు శనగలు కేతుకు సంబంధించినటువంటి ఉలవలు రాహుకి సంబంధించినటువంటి మనకి ఇప్పుడు కేతువు అనుకూలంగానే ఉన్నాడు కాబట్టి అవసరం ఏమి లేదు రాహుకు సంబంధించి నినువులు నువ్వులు దానాలు చేయడము ఏదో చేసినట్టయితే మీకు కొంత శుభపరిణామాలు ఉంటాయి అలాగే రేపు ఆరో తారీఖున వచ్చేటటువంటి శ్రీరామనవమికి మీరు శ్రీరామనవమి కళ్యాణం చూడండి తీర్థ ప్రసాదాలు స్వీకరించండి అక్షతలు కూడా శిరసం ధరించండి శుభం జరుగుతుంది అలాగే ప్రతి నెలలోనూ వచ్చేటటువంటి సంకటహార చతుర్థి ఉంటుందండి అది కూడా మీ మీ యొక్క కష్టాన్ని తప్పకుండా తొలగిస్తుంది అది మనస్ఫూర్తిగా నమ్ముకొని అది కూడా చేసుకోండి మీకు సకల శుభాలు కలుగుతాయి శుభం